BRS దమ్మున్న నాయకుడికి సవాల్ ఎదుర్కొనే దమ్ముందా అని BRS పార్టీ నారాయణపురం మండల నాయకులు అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలంలో BRS పార్టీ నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి మీద ఏవేవో అవాకులు చెవాకులు వెళుతున్నారు. కబడ్దార్ బిడ్డలారా, మీరు చెబుతున్న కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి మీద మాట్లాడే వ్యక్తులు కాదు మీరు. రాజగోపాల్ రెడ్డి గారి మాయమాటలకు మోసపోయి గొసపడుతున్నారు కదా అని అన్నారు.
ఈరోజు నిన్న రాజగోపాల్ రెడ్డి గారి కుక్కలు, పెంపుడు కుక్కలు మన మాజీ ఎమ్మెల్యే అయినటువంటి కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి మీద ఏదేదో అవాకులు చెవాకులు వేలుతున్నారు. వాళ్ళందరూ కబర్దార్ చెప్తున్నాం. రాజగోపాల్ రెడ్డి పద్నాలుగు సంవత్సరాలు ఎంపీ చేసిన రెండు వేల తొమ్మిదిలో రాజకీయాలకు వస్తే వాళ్ళ అన్న తెరచాటు పెట్టుకొని ఒక పారాషూట్ లీడర్గా వచ్చి ఇక్కడ ఈ మునుగోడు నియోజకవర్గాన్ని, నల్గొండ జిల్లాని భ్రష్టు పట్టిస్తున్నాడు. రెండు వేల తొమ్మిదిలో ఎంపీ అయ్యిండు. ఒక ఐదు సంవత్సరాలు సెంట్రల్లో గవర్నమెంట్ ఉన్నది, రాష్ట్రంలో గవర్నమెంట్ ఉన్నది, ఒక్క పని చేయలేదు. ఏ మండలంలో కానీ ఏ నియోజకవర్గంలో కానీ ఒక్క పని చేయలేదు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు ఓడిపోయిన తర్వాత రెండు వేల పదహారులో ఎమ్మెల్సీగా పోటీ చేసి ఎమ్మెల్సీగా గెలిచిండు. ఎమ్మెల్సీగా గెలిచి మూడున్నర సంవత్సరాలు చేసి ఏ రోజు ఏ గ్రామంలో రండి మీరు, మా ప్రభాకర్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయా, మీరు ఎక్కడన్నా ఏ పని చేసినట్టుగా ఒక్కటైనా చూపియండి. ఇక్కడ మేము సవాల్ విసురుతున్నాం. ఈ మండలంలో కాదు, ప్రతి గ్రామానికి ఏ గ్రామానికి వచ్చినా మేము వస్తాం, సిద్ధంగా ఉన్నాం. మేము సిద్ధంగా వచ్చి మేము నిరూపిస్తాం. మీరు ఎందుకంటే ఒక కుక్కలు, ఒక దొంగలు, ఒక బ్రోకర్ గారు మాట్లాడడం కాదు, రాజగోపాల్ రెడ్డి సమానం చెప్పాలి. ఇక్కడ ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత మూడున్నర సంవత్సరాలు చేసి ఒక్క పని చేయలేదు. అది అది సరిపోతలేదని ఎమ్మెల్యే కన్నా పెద్ద పదవి ఎమ్మెల్సీ అంటే దాన్ని వదిలేసి నాకు ఇదైతే బాగాలేదని మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో ఎంపీ ఎమ్మెల్యేగా పోటీ చేసిండు. ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఈ మునుగోడు ప్రజల అదృష్టమో దురదృష్టమో వాడు చెప్పిన మాటలకు, అతను చెప్పిన దొంగ హామీలకు అన్నిటికీ మొత్తం నేను నేను ఒక్క కొబ్బరికాయ కొడితే వంద పనులు చేసినట్టు అని చెప్పిన ఒకే ఒక్క దానికి అందరు మోసపోయి పద్దెనిమిదిలో గెలిపించిరు. పద్దెనిమిదిలో గెలిపించిన కానించి ఏ పార్టీలు ఉంటావో తెలియదు. గెలిపించిన ఆరు నెలల నుంచి ఈ కాంగ్రెస్ పని అయిపోయింది, నేను ఇలా ఉండను, నేను రాజీనామా చేస్తాను. వాది అయినాక నువ్వు ఎమ్మడే రాజీనామా చేయలేదు, ఏ అభివృద్ధి పని చేయలేదు. ఇక్కడ కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు రెండు వేల మూడులో జాయిన్ అయినప్పటి నుంచి ప్రతి ఊరుకు
మీరు అధికార పక్షంలో ఉంటూ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు, ప్రభుత్వం మీద మాట్లాడుతున్నారు, ఏం చేయట్లేదు ఏంది అనేది. మీరు ఒక అధికార ప్రతి అధికార పార్టీ నేతవై ఉండి కూడా నువ్వు ప్రశ్నించగలిగింది ప్రతిపక్షంలో ఉంటూ మేము ప్రశ్నిస్తే తప్ప, మా నాయకుడు ప్రెస్ మీట్ పెట్టి ప్రతి అడగడం తప్ప.
ఇట్లా ప్రెస్ మీట్లు పెట్టి నీ దగ్గర ఉండే నాయకుల గురించి మాట్లాడితే చిల్లరగా నీ పెద్దోని చేసినట్టయితే నా స్థాయి నేను దిగదార్చుకోదలుచుకోలేదు. కాబట్టి మీరు గట్లా మాట్లాడించడము, మీరు మాట్లాడించారని నేను అనుకుంటలేను. మీ దగ్గర మెప్పు పొందడం కోసము కొంతమంది నాయకులు రేపు రాబోయే స్థానిక ఎన్నికలల్లా నాకు ఎంపీపీ టికెట్ ఇస్తాడు, జెడ్పీటీసీ టికెట్ ఇస్తాడు అనేసి ఏదో ముప్పై పొందాలని చూస్తున్నారు. అరే నాయన, నీకన్నా ముందు నాయన పద్దెనిమిది మంది ఉన్నారు జెడ్పీటీసీకి, అది గుర్తుపెట్టుకో మీ పార్టీలో. అది స్వయంగా రాజగోపాల్ రెడ్డి గారు చెప్పింది, నేను చెప్తలేను. అది నీ అంతర్గత విషయం, నాకు సంబంధం లేదు.
ఈరోజు BRS పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశానికి అధ్యక్ష వహించిన మండల పార్టీ అధ్యక్షులు నరసింహ గారికి, అదేవిధంగా జిల్లా నాయకులకు, మండల నాయకులకు, తోటి మాజీ సర్పంచులకు, ఎంపీటీసీలకు, అదేవిధంగా మీడియా మిత్రులకు నా యొక్క శుభాభి సభ వందనాలు. ఎందుకంటే BRS ప్రభుత్వం హయాంలో గిరిజన గూడాలు గ్రామ పంచాయతీలుగా రెండు వందల నుంచి మూడు వందల జనాభా ఉన్న కేసీఆర్ ప్రభుత్వము, BRS పార్టీ మన నాయకులు ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి చొరవతో పద్నాలుగు గ్రామ పంచాయతీలను, అదేవిధంగా మూడు గుడాలను గ్రామ పంచాయతీలకు ఏర్పాటు చేసి అప్పటి నుంచి BRS ప్రభుత్వం హయాంలో ఆ గ్రామంలో ఏకంగా సర్పంచులు, వార్డు మెంబర్లు, అదేవిధంగా సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, కొన్ని గ్రామాలలో గ్రామ పంచాయతీలు, శ్మశాన వాటికలు, గ్రామ పంచాయతీలు.
ఈ రోజు సమావేశానికి ఇచ్చేసిన మీడియా మిత్రులు
ఇప్పుడే కొడతానే ఉన్నావు లాస్ట్ చెవిలో పెట్టుకుంటే పోయింది అది. చెవి పెట్టుకో, ఏం కాదు. చెవిలో పెడితే వినమైనావు కానీ
ఈ రోజు సమావేశానికి ఇచ్చేసిన మా కుటుంబ సభ్యులకు, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ నమస్కారం.
జర కొద్దిగా ఫోన్ జర మాట్లాడు.
అయ్యా రాజగోపాల్ రెడ్డి గారు రెండే విషయాలు చెప్తే ఎక్కువ చెప్పాను నీ గురించి. నాయన, మా ప్రాంతం మీద ప్రాంతానికి అభిమానం ఉంటుంది, ప్రాంతం వాళ్ళైతే ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే అభిమానం ఉంటుంది. నీది ప్రాంతం కాదు, మునుగోడు ప్రాంతం కాదు, కాబట్టి నీకు అభిమానం ఉండదు. రెండో విషయం, ఈరోజు శివన్నగూడెం ప్రాజెక్టు కేసీఆర్ గారు మునుగోడు తెలంగాణ జిల్లాలో మునుగోడు ప్రాంతం వెనుకబడ్డదని ఆయన డిజైన్ చేసిన ప్రాజెక్టుని డెబ్బై ఐదు శాతం పూర్తి అయితే ఇరవై ఐదు శాతం తేలేకపోతున్నావు, దాని గురించి మాట్లాడవు. ఏమైనా మంత్రి పదవి కావాలి నాకు, కాంట్రాక్టులు చేయాలి, డబ్బులు సంపాదించుకోవాలి, ఎలక్షన్లలో ఓటుకు రెండు వేలు మూడు వేలు ఇవ్వాలి, గెలవాలి, అదొక్క కాన్సెప్ట్ తప్పించి నీకేమీ లేదు. ఏ ఊర్లోనైనా ఇద్దరిని గుర్తుపడతావా నువ్వు? మా మాజీ ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్క ఊరు, ప్రతి ఒక్క గడప, ప్రతి ఒక్క ఇంటికి తిరిగినారు. నువ్వు ఏనైనా పోయినావా?
ఇంకో విషయం అయ్యా, ఈ పార్టీలో గెలిచిండు ఒక ఆయన, ఈ పార్టీలో అనుభవించిన వ్యక్తులు పోయి పక్క పార్టీలో పోయి ఆయన సంచులు మోస్తున్నారు. నాయన మిత్రమా రాజగోపాల్ రెడ్డి గారు, మాకు ఎట్లా మోసం చేసిరో నీ పని కూడా అట్లా మోసం చేసిపోతారు. ఇలా జాగ్రత్తగా ఉండు, ఆ నాయకులను గుర్తుపెట్టుకో. వాళ్ళు చాలా అన్నం పెట్టే కాడ గుంజుకుంటారు, వెళ్ళిపోయే రకం వాళ్ళు, చాలా మిత్రద్రోహం చేసే వ్యక్తులు.
మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు సంస్థాన్ నారాయణపురం మండలంలో ఏర్పాటు చేసిన ఈ మీడియా సమావేశం సందర్భంగా చాలా కీలకమైన అంశాలని మీ దృష్టికి తీసుకురావాలని కోరుకుంటున్నా. ముఖ్యంగా ఏంటంటే, ఏదైతే మునుగోడు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి పైన అవాకులు చవాకులు పేలుస్తున్నటువంటి నాయకులకు, అట్లాగే ఆ నాయకులకు సారథ్యం వహిస్తున్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు, వీళ్ళకి కూడా ఒక విషయం క్లియర్గా చెప్పదలుచుకున్నాం. దశాబ్దాలుగా గోసపడ్డ ఈ మునుగోడు నియోజకవర్గానికి తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమ ప్రస్థానం నుంచి ఒక నాయకుడిగా వచ్చి ఈ మునుగోడు నియోజకవర్గంలో ఉన్న గోసలు, ప్రజలు పడుతున్న ఇబ్బందులు, దశాబ్దాలుగా వెనకకు నెట్టివేయబడ్డ ఈ ప్రాంతాన్ని ఉద్యమ స్ఫూర్తిగా నిలబడి గెలిచిన నాయకుడు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు. ఆ నాయకుడు గెలిచాక మనం చూస్తే ఆనాడు ఈ నియోజకవర్గాన్ని ఎవరు కూడా పట్టించుకోని పాపం చేసిన కాంగ్రెస్ పార్టీని కాదని ఇవాళ కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు మొదటి పర్యాయము రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అవగానే ప్రతి మండలము, ప్రతి గ్రామంలో ఉన్న సమస్యలపైన సమగ్రమైన రిపోర్ట్ తయారు చేసుకొని ఊరూరు తిరిగి అక్కడ రాష్ట్రంలో ఉన్న ప్రతి మంత్రిని తీసుకొచ్చి ఇక్కడికి నిధులు తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేసిన ఘనత కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారిది. ఆ విధంగా చూస్తే ప్రతి మండలంలో కనెక్టింగ్ రోడ్లు కావచ్చు, ఇక్కడ రాచకొండ నుంచి డాక్తండ వరకు కనెక్టింగ్ రోడ్డు కావచ్చు, అట్లాగే దాదాపు పద్నాలుగు సబ్స్టేషన్లు తీసుకొచ్చిన ఘనత విద్యుత్ శాఖ మంత్రి గౌరవ జగదీశ్వర్ రెడ్డి గారిని తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో కరెంటు కోతలు లేకుండా పద్నాలుగు నూతన సబ్స్టేషన్లు తీసుకొచ్చిన ఘనత ప్రభాకర్ రెడ్డి గారిది. అట్లాగే చౌటుప్పల్లో వంద పడకల ఆసుపత్రిని తీసుకొచ్చిన ఘనత ప్రభాకర్ రెడ్డి గారిది. అట్లాగే పిహెచ్సిగా ఉన్నటువంటి మర్రిగూడెంలో ప్రభుత్వ ఆసుపత్రిని ముప్పై పడకల సిహెచ్సిగా అప్గ్రేడ్ చేసిన ఘనత ఆనాటి వైద్య శాఖ మంత్రి గారు పట్టుకొని చేసిన ఘనత కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారిది. అట్లాగే చౌటుప్పల్ చండూరుని చౌటుప్పల్ని మున్సిపాలిటీగా చేసిన ఘనత కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారిది. అట్లాగే చౌటుప్పల్ని రెవెన్యూ
ఆరు వందల కోట్లు లెక్క కాదు, రెండు లక్షల ఇరవై వేల కోట్లు అప్పు చేసి నాలుగు ఇటుక పిల్లలు పెట్టలే, నాలుగు గంటలు మట్టిపోయేది.
ఈరోజు మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి BRS పార్టీ నాయకులందరికీ, అలాగే మీడియా మిత్రులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఆ, కొంచెం గట్టిగా మాట్లాడాలి.
ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పడడానికి కారణం ఏంటంటే, మా మునుగోడు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గారు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు కంకణాలగూడెం విలేజ్లో అంబేద్కర్ విగ్రహావిష్కరణకు వచ్చిన సందర్భంగా స్థానిక నాయకులు ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి గారి గురించి, అయ్యా మీరు పదే పదే మంత్రి పదవి అనేసి ఢిల్లీ హైదరాబాద్ తిరుగుతున్నారు. హైదరాబాద్ ఢిల్లీ తిరగడము సరే, మంత్రి పదవి అనేది మీ వ్యక్తిగతము, అది వస్తుందా రాదా, కానీ నియోజకవర్గ అభివృద్ధి మీద కూడా దృష్టి పెట్టండి. ప్రభుత్వం ఏర్పడి నేటికి దాదాపుగా ఇరవై నెలలకు పూర్తి అయిపోయింది. రెండు సంవత్సరాలు కావస్తున్నా కూడా ఇప్పటి వరకు మీరు ఏమున్నా కూడా గతంలో వేసిన శిలాఫలకాలను తొలగిస్తూ అవే శిలాఫలకాలని మళ్ళీ మీ పేరు మార్చుకొని ప్రారంభించడం చేయడం తప్పితే, మీరు ఈ ఇరవై నెలల సమయంలో ఏదైనా కొత్త వరకు నియోజకవర్గం మొత్తం తీసుకోండి, ఏదైనా ఒక చిన్న పని చేసిరా, ఏ గ్రామానికైనా రోడ్లు ఎక్కడైనా మీరు అభివృద్ధి చేసినట్టు చూపించండి. దీనికంటే ముందు మీ ధ్యాస ఎంతసేపటికి కూడా మీరు గతంలో ఐదు సంవత్సరాలు ఎంపీగా చేసారు. ఆ రోజు గల్లీలో మీ ప్రభుత్వమే ఉంది, ఢిల్లీలో మీ ప్రభుత్వమే ఉంది. ఆ తర్వాత మళ్ళీ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు, ఎమ్మెల్సీగా పోటీ చేసిరు, తర్వాత మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిరు. మీరు ఇన్ని సంవత్సరాలల్లా ఎన్ని నిధులు తీసుకొచ్చారు మునుగోడు నియోజకవర్గానికి? ప్రభుత్వం లేదు, నేను ప్రతిపక్షంలో ఉన్నా అభివృద్ధి చేయడానికి నిధులు ఇవ్వడం లేదు అనేసి కేసీఆర్ గారిని ఆ రోజు నిందించారు. మీ ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడారు. దానికి తోడుగా సరే మీ గురించి నేను ఎక్కువగా మాట్లాడే స్థాయి కాకపోవచ్చు, కానీ మీ స్థానిక నాయకులు మమ్మల్ని గెలుపుతారు. మీరా ఆ రోజు మీ ప్రభుత్వం ఉన్న, మీరు ప్రతిపక్షంలో ఉన్నా కూడా మీ పార్టీ మీద